జై శ్రీరామ్ అండి. శ్రవణ నక్షత్రం సందర్భంగా మొన్న సోమవారం నాడు మా ఇంట్లో గానామృతం హనుమాన్ చాలీసా పెట్టుకున్నాము. పూజ నేను ఎలా చేసుకున్నాను, అన్నీ నేను తయారు చేసిన వస్తువులతోటి చేసుకున్నాను. ఎలా ఉంది ఏంటి మీరు చూడాలనే ఉద్దేశంతో వీడియో చేసి పెడుతున్నాను. చూసి ఎలా ఉందన్నది నాకు చెప్పండి.
జై శ్రీమన్నారాయణ. క్రోధినామ సంవత్సరం, దక్షిణాయన పుణ్యకాలం. ఈరోజు మన సమాజ సభ్యురాలైన కంచి సీత గారింట్లో మొట్టమొదటి కార్యక్రమం దక్షిణాయన పుణ్యకాలంలో వెంకటేశ్వర గానామృతం చేశాం. ఈరోజు ఉదయాన్నించి నుంచి కూడా భగవన్నామం చేసుకోగలిగే అదృష్టాన్ని కలిగించిన పుణ్య దంపతులు కంచి సత్యనారాయణ గారు, కంచి సీత గారు. ఆ దంపతులకు భగవంతుడి యొక్క మంగళాశాసనాన్ని ఎల్లవేళలా ఉండాలని, అలాగే భవిష్యత్తులో ఇంకా ఇంకా ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ ఆయురారోగ్యైశ్వర్యాలతో ఆనందోత్సాహాలతో వారి భవిష్యత్తు అంతా గడిచిపోవాలని కోరుకుంటున్నాం. అలాగే ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఇంకా ఇంకా చేయాలని కోరుకుంటున్నాం. అలాగే వారి చిరంజీవులు మధుసూదన్ రావు, ధర్మపత్ని రాజేశ్వరి, ఆ పుణ్య దంపతులకు కూడా భగవంతుడు ఆయురారోగ్యైశ్వర్యాలు ఇచ్చి వారి జీవితం కూడా ఆనందోత్సాహాలతో గడిచిపోవాలని, అలాగే మధుసూదన్ రావు గారి చిరంజీవులు ఋష్యంతు, గౌరీ శ్రిత వారికి కూడా భవిష్యత్తులో ఉన్నతమైన విద్యాబుద్ధులు ఇవ్వాలని, వారి భవిష్యత్తు అంతా కూడా ఉన్నతమైన స్థాయిలో గడిచిపోవాలని కోరుకుంటున్నాం. అలాగే వారి కుమార్తె శ్రీనివాసు మాధవి పుణ్య దంపతులు వారికి కూడా ఆనందోత్సాహాలతో ఆయురారోగ్యైశ్వర్యాలతో వారి భవిష్యత్తు గడిచిపోవాలని కోరుకుంటున్నాం. జయ శ్రీమన్నారాయణ. శ్రేయోస్తు, వాంఛిత మనోరథ సిద్ధిరస్తు, కళ్యాణమస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు, విద్యా వివేక నిచయోస్తు, పురాణగోష్ఠ్యాం శ్రీ శ్రీనివాస దయయా యువయోస్తు నిత్యం. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్వేంద్రియే ప్రతిష్టతి.